శ్రీముఖి ఈ పేరుకి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదనే చెప్పొచ్చు. ఎన్నో టీవీ షోస్‌కి, ఈవెంట్స్‌కి యాంకర్‌గా వ్యవహరిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. అలానే కెరియర్‌లో ఫుల్ బిజీగా ఉన్నారు. శ్రీముఖి యాంకర్‌గానే కాకుండా పలు సినిమాల్లో కూడా నటిస్తూ నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంటున్నారు. అయితే సోషల్ మీడియాలో కూడా యాక్టివ్‌గా ఉంటూ తమ బెస్ట్ మూమెంట్స్‌ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు శ్రీముఖి. అయితే శ్రీముఖికి సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. శ్రీముఖి మెడలో తాళి, నుదుటిన కుంకుమతో ఉన్న ఆ ఫొటోస్ చూసిన అభిమానులు శ్రీముఖికి మ్యారేజ్ అయిందా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కానీ శ్రీముఖి త్వరలోనే సమంత నటిస్తున్న మా ఇంటి బంగారం మూవీతో అందరినీ అలరించబోతున్నారు. ఆ మూవీ షూటింగ్లో దిగిన ఫొటోస్ సోషల్ మీడియా వేదికగా బయటకొచ్చాయి. ఆ ఫొటోస్లో శ్రీముఖి ట్రెడిషనల్ లుక్లో అందరినీ బాగా ఆకట్టుకుంటున్నారు. ఆ ఫొటోస్లో శ్రీముఖి చాలా అందంగా ఉన్నారు. ఆ ఫొటోస్ చూసిన అభిమానులు శ్రీముఖి మీరు ఈ లుక్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. మీ వెడ్డింగ్ కోసం వెయిటింగ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. శ్రీముఖి లేటెస్ట్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.